Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఎర్రకంది పప్పుతో పప్పు అనేది తయారు చేసుకుందాం. దీన్ని మసూర్ దాల్ అని కూడా అంటారండి. దీని కాంబినేషను ఎండు చేపల ఫ్రై అనేది తయారు చేసుకుందాం. ముందుగా పప్పును అనేది తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని నీళ్లు పోసి ఒక పదహైదు నిమిషాలు నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి వీటిని దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిగడ్డను ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ముక్కలు కట్ చేసి వేసేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి వీటిని బాగా కలర్ మారేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసి టమోటాలు బాగా మగ్గనివ్వండి. టమోటాలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్న కందిపప్పులో నీళ్ళనేవి తీసేసి కందిపప్పును మాత్రం ఇందులో తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అనేది వేయండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఈ పప్పు అనేది ఉడకడానికి నీళ్ళనేవి పోసేసి హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు పొంగొచ్చేంత వరకు ఉంచండి. మంచిగా ఇలా ఒక పొంగు వచ్చేస్తుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసుకొని మూత పెట్టేసి పప్పును కొద్దిగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ పప్పు అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ మూత పెట్టేస్తూ ఉడికించుకోండి. పప్పు అనేది మంచిగా దగ్గర పడిపోయిందండి. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఒకవేళ నెయ్యి అనేది ఇష్టం లేకపోతే వదిలేసేయండి. మీకు ఇంకా పప్పు అనేది ఇంకా మెత్తగా కావాలి అంటే పప్పు గుత్తితో మెదిపేసుకోండి, సరిపోతుంది. కానీ ఇలా పలుకుగా పప్పు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. దీని కాంబినేషను ఎండు చేపల ఫ్రై అనేది తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులో వెండి చేపలని వేసేసి వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారనివ్వండి. ఇవి చల్లారిపోయిన తర్వాత వీటి యొక్క తలని తోకని తీసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకోండి. ఇలా కడిగేసుకోవడం వల్ల ఇందులో ఏదన్నా ఇసుక ఇంకేదన్నా ఉంటే క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను వేసేసేయండి. వేసేసి లో ఫ్లేమ్లో వీటి యొక్క పచ్చివాసన అనేది పోయేంత వరకు, అలాగే ఇందులో తేమ అనేది పోయేంత వరకు ఇలా దోరగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఇవి మంచి క్రిస్పీగా వస్తాయండి. అప్పటి వరకు వీటికి ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని ఈ మిశ్రమం అంతా ఈ చేపలకు పట్టే విధంగా మంచిగా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేస్తుండగా మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయండి ఇవి ఎండు చేపలు అనేవి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర అనేది వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. అంతేనండి, ఎండు చేపల ఫ్రై అనేది తయారైపోతుంది. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు కాంబినేషను అలాగే ఎండు చేపలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.